హెచ్సియులో భారీ వర్షంలోనూ విద్యార్థులు ఆందోళన కొనసాగిస్తూ ఉన్నారు. కంచ గచ్చిబౌలి భూముల విషయంలో హెచ్సియులో విద్యార్థుల ఆందోళన కొనసాగుతోంది. అయితే భారీ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా విద్యార్థులు అక్కడ ఆందోళనలో ఆందోళన చేస్తూ ఉన్నారు, నిరసనలు వ్యక్తం చేస్తున్నారు విద్యార్థులు. ఇప్పటికే విద్యార్థులకు కొన్ని సంఘాల నుంచి మద్దతు కూడా వచ్చింది. అయితే కంచ గచ్చిబౌలి భూముల వేలమాపాలంటూ ఆందోళనలు మరింత ఉధృతం చేస్తూ ఉన్నారు విద్యార్థులు. భారీ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా అక్కడ ఆందోళనలు నిర్వహిస్తున్నారు. భూవేలాన్ని ఆపాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ప్రధానంగా అక్కడ విద్యార్థులు హెచ్సియులో విద్యార్థుల ఆందోళన కొనసాగుతూనే ఉంది. ఒకవైపు భారీ వర్షం కురుస్తూ ఉంది హైదరాబాద్ లో, అయితే హెచ్సియులో భారీ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా విద్యార్థులు ఆందోళన కొనసాగిస్తున్నారు. భూవేలాన్ని ఆపాలంటూ కూడా విద్యార్థులు ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి అజయ్ అందిస్తారు. అజయ్,
ఎస్, మనం చూసుకోవచ్చు గత నాలుగు రోజులుగా హెచ్సియులో నిరసనలతోటి అట్టుడికిపోతుందని చెప్పుకోవచ్చు. ఏదైతే కంచ గచ్చిబౌలి భూములను ప్రభుత్వం వేలకు పెట్టడంతో నిరసనలు ప్రారంభమయ్యాయి. ఆ నిరసనలు రోజు రోజుకు వాటిని ఎక్కువ మరింత పెరుగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు నుండి ఇక్కడ యూనివర్సిటీ విద్యార్థులంతా కలిసి ఆ రిలే నిరాహార దీక్షలకు కూడా మొదలుపెట్టినటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు చూసుకోవచ్చు స్టూడెంట్ యూనియన్ ఏదైతే ఆ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సంబంధించినటువంటి student union and not a inch more hunger strike long live అంటూ కూడా ఒక బ్యానర్ ను పెట్టి ఇక్కడ ఏదైతే హంగర్ స్ట్రైక్ ను కూడా స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు నుండి వాటిని ప్రారంభం చేయడం జరిగింది. ఇటు ఒకవైపు యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూములకు యూనివర్సిటీకి సంబంధించినటువంటి స్టూడెంట్స్ యూనియన్ ఒక హంగర్ స్ట్రైక్ ముగట్టగా ఏబీవీపీ ఇతర సంఘాలు కలిసి మరొక నిరసనలు అయితే తెలియజేస్తున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. వీటన్నిటికీ బయట నుండి అన్ని స్టూడెంట్స్ యూనియన్స్ నుండి పార్టీల నుండి మద్దతు లభిస్తుండటంతో కూడా నిరసనలు మరింత ఉధృతం చేస్తున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. ఒకవైపు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా బీజేవైఎం నిరసనలు తెలియజేసినటువంటి సందర్భం కూడా కనబడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఆందోళన కార్యక్రమాలకు కూడా పిలుపునిచ్చినటువంటి H C U research scholar A B B J Y M leader కూడా మనతో ఉన్నారు. ఆయన అడిగి మరి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం చెప్తారు ఈ నిరసనల పైన?
ఎప్పుడంటే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ స్థలములో ఒక ఇంచు జాగాను కూడా మేము రేవంత్ రెడ్డి సర్కార్కి ఏమని తెలియజేస్తున్నాం, ఒక ఇంచు కూడా మేము వెనకడుగు ఏమని చెప్పేసి ఈరోజు ఆందోళన చేస్తా ఉన్నాం. అదేవిధంగా నిన్న మొన్న విద్యార్థుల పైన పోలీస్ యంత్రాంగం మొత్తం దమనకాండ నిర్వహించింది. లాఠీ చార్జీలు చేస్తారు, తర్వాత వెపన్స్ ఉన్నాయని చెప్పేసి డెడ్లీ వెపన్స్ ఉన్నాయని చెప్పేసి అక్రమ కేసులు బనాయిస్తారు. మా యూనివర్సిటీ విద్యార్థులు ఐడి కార్డు చెక్ చేస్తారు. అసలు who are the police, why they are checking our I D cards? University has security people, వాళ్ళు చెక్ చేస్తారు కదా, మేము యూనివర్సిటీ విద్యార్థులమా కాదని వాళ్ళు చెప్తారు, నువ్వు కాదుగా సర్టిఫై సర్టిఫైడ్ చేయడం. కాబట్టి మేము మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తర్వాత మా కేంద్ర మంత్రులు కావచ్చు, మా ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా ముక్త కంఠంతో యూనివర్సిటీకి బాసటగా, యూనివర్సిటీ విద్యార్థులకు అండగా ఈరోజు సపోర్ట్ ఉంటూ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. బరాబర్ చెప్తా ఉన్నాం, యూనివర్సిటీలో ఒక ఇంచు స్థలం కూడా ఇది మీది కాదు, ఇది మా సొత్తు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా జల్ జంగల్ జమీన్ ఉద్యమ స్ఫూర్తితో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు
హైకోర్టులో కూడా ఇక్కడ విషయం పైన స్టే వచ్చింది, ఆ చెట్ల నరకమని ఆపమని సుప్రీంకోర్టు కూడా హియరింగ్స్ నడుస్తున్నాయి. ఇప్పుడు ఇవన్నింటిని చూస్తే మీ వైపు వస్తుందని అనుకుంటుర్రా, ఎట్లా అనిపిస్తుంది?
డెఫినెట్లీ మాకు న్యాయ వ్యవస్థ పైన నమ్మకం ఉంది, ఇది మాకు వస్తుందని మేము నమ్ముతా ఉన్నాం. Bellirao versus University of Hyderabad court పోయినప్పుడు ఈ స్థలం యూనివర్సిటీ అని చెప్పేసి అదే కోర్టు తీర్పిచ్చింది. మళ్ళీ బెల్లీరావు వర్సెస్ గవర్నమెంట్ పోయినప్పుడు ఈ స్థలం గవర్నమెంట్ ఇస్తుంది ఆబ్వియస్లీ. ఎందుకంటే చిన్న లాజిక్ పబ్లిక్ అంతా గుర్తుపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ స్థలం యూనివర్సిటీ పేరు మ్యూటేషన్ చేయలేదు. చేయడం ఒక పాపం ఎవరిదంటే అధికారం ఉన్నట్టు అన్ని పార్టీలు. ఇప్పటికైనా నీ పార్టీకి ఇద్దరు ఎంపీ ఇద్దరు ఎమ్మెల్యేలు ఇచ్చినాం, ఒక మంత్రి అయ్యిండు నీ దగ్గర, ఒకరు ఒకరేమో ఉప ముఖ్యమంత్రులు, వాళ్ళిద్దరిని రిక్వెస్ట్ చేస్తున్నాం, అయ్యా ఈ యూనివర్సిటీ మీకు చదువు నేర్పింది, మీ పొజిషన్ అంటే ఈ యూనివర్సిటీ కారణం, కాబట్టి మీరు దీనిపైన ఇంటెన్షన్ తీసుకొని ఈ వెంటనే యూనివర్సిటీ పేరు మీద మీరు రీషైన్ చేయాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా నిన్న హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు తర్వాత కూడా మొత్తం చెట్లను నరికివేయడం జరిగింది. అదేవిధంగా సుప్రీంకోర్టు ఇంటర్వెన్షన్ తీసుకొని సుప్రీంకోర్టు స్టేటస్ కో ఇచ్చిన తర్వాత హైకోర్టు రిజిస్ట్రార్ యూనివర్సిటీకి వస్తుందని చెప్పేసి తెలిసిన తర్వాత హుటాహుటిన పోలీస్ యంత్రాంగము ఆ ఉన్నటువంటి జేసీబీలను పక్క పంపారు. కానీ నైట్ నుంచి కూడా మొత్తం అదే చెట్లను ఊచకోత, జంతువులను చంపేయడము, డిస్ట్రాయ్ చేయడము ఈ ప్రభుత్వము ఈ బుల్డోజర్ చేస్తుంది. తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం.
ఇది మనం చూడొచ్చు. ఇంకా కూడా నిరసనలు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఆ విద్యార్థి సంఘాలు, విద్యార్థులంతా కూడా తమ నిరసన అయితే తెలియజేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉదయం నుండి కూడా గత నాలుగు రోజుల నుండి నిరసనలు కొనసాగుతున్నాయి. ఈ రోజు రిలే నిరాహార దీక్షలు మొదలుపెట్టారు సుప్రీంకోర్టులో. కానీ ప్రభుత్వం ఈ నిర్ణయంపై వెనక్కి తీసుకునే వరకు ఈ రిలే నిరాహార దీక్షలు కొనసాగుతాయంటూ కూడా విద్యార్థులు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది.
Right, thank you Ajay for the updates.